ప్రస్తుతం andhra pradesh రాష్ట్ర రాజకీయాలు చూస్తుంటే andhra pradesh లో మరోసారి ఎన్నికలు జరిగితే ఎవరు గెలుస్తారు అనేది పెను సంచలనంగా అలాగే ఇంట్రెస్టింగ్గా మారే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే ఓవైపున jagan, మరోవైపున మూడు పార్టీలు కలిసిన కూటమి ఒకవైపు నిలబడి ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పటికిప్పుడైతే కూటమి తమంతా ఒకే స్టాండ్ మీద ఉన్నామని చెబుతూ వస్తుంది. కానీ రాబోయే కాలంలో అంటే ఎన్నికలు వచ్చే సమయంలో ఉంటుందా, లేదంటే విభేదాలతో వీళ్ళంతా కూడా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారా అన్న ప్రశ్న ఇప్పటికీ ప్రతి ఒక్కరిలో మెదులుతూనే ఉంది. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన దారి ప్రజలకు మేలు చేయడం కోసమే, ప్రజల కోసమే తన ప్రయాణమని చెప్పక తప్పడం లేదు. ప్రతి అడుగులో మరో ఎజెండా తనకు లేదని, ఎజెండా జెండా ఏదైనా ప్రజలే అనేది చాలా క్లియర్గా తాను చెప్తున్నారు. ప్రజల కోసం తాను సింగిల్గానే పోరాటాలు చేస్తానని, పార్టీలతో పొత్తులకు పోయో ఇతరులను చేయి పట్టుకోవాల్సిన అవసరం తనకు లేదనేది చాలా కుండబద్దలు కొడుతున్నారు. ప్రజలకు అండగా వాళ్ళను వాళ్ళకిచ్చిన మాటకు కట్టుబడి న్యాయం చేయలేకపోతే రాజకీయ పార్టీ పెట్టి కూడా ఏమవసరం, దానికి విలువ ఏంటి అనేదే jagan ఫార్ములా. ప్రజలకు ఒక మాట ఇస్తే ఆ మాట నెరవేర్చే పరిస్థితి ఉన్నప్పుడే మాట ఇవ్వాలన్నది jagan చెప్తుంటా. అయితే కూటమి అధికారంలో ఉన్నా కూడా ఏమాత్రం jagan క్రేజ్ ప్రజల్లో ప్రజాదరణలో తగ్గిన దాఖలాలు కనబడడం లేదు, ఎవరూ చూడడం లేదు. తాజాగా పదహారు నెలలు దాదాపుగా కూటమి అధికారంలోకి వచ్చి సమయం గడుస్తున్న ఈ నేపథ్యంలో ఇచ్చిన హామీలు మొత్తం కూడా అబద్ధమే అనేది స్పష్టంగా అర్థమవుతుంది ప్రజానీకంలో. chandrababu, pawankalyan, బీజేపీ కూటమి ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాల ఫలాలు అన్నీ కూడా వచ్చిన పరిస్థితులే లేవని, అసలు అమలయ్యే పరిస్థితే కనిపించడం లేదని, అప్పులు ఉన్నాయని వాళ్ళే రివర్స్లో మాట్లాడడం నిజంగా ఇంతకన్నా మోసం మరొకటి లేదు అనేది ప్రజల నుంచి వస్తున్న మాట. jagan ఇప్పుడు దీన్నే ఢిల్లీ పెద్దల దృష్టికి తీసుకొచ్చేందుకు సిద్ధమవుతున్నారా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. సమయం గడుస్తున్న కొద్దీ రాజకీయంగా మెల్లమెల్లగా అడుగులు వేగం పెంచాలని jagan డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఇక ప్రజల్లోకి వచ్చేందుకు సైతం తన వ్యూహం రచిస్తున్నారు. వచ్చే ఇప్పుడు దసరా పండుగ తర్వాత పూర్తి స్థాయిలో పోరాటాలు చేసేందుకు jagan సిద్ధమవుతున్న తరుణంలో ఢిల్లీ దృష్టి ఆకర్షించేందుకు jagan సైతం ఒక ప్రత్యేకంగా ఒక IT విభాగమే ఢిల్లీలో ఏర్పాటు చేస్తున్నారట. అంటే ఒక ప్రత్యేక సోషల్ విభాగం, సోషల్ మీడియాకు సంబంధించిన విభాగాన్ని ఒక IT విభాగం ఢిల్లీ వేదికగా jagan ఏర్పాటు చేస్తున్నారు. ఏపీలో జరుగుతున్న అన్యాయాలు, ఏపీలో జరుగుతున్న దారుణాలు, ఏపీలో కూటమి చేస్తున్న మోసాలు, అవినీతి కూడా ఢిల్లీ పెద్దలో ఢిల్లీ పెద్దలకు చేరవేసేందుకు, ఢిల్లీ పెద్దల దృష్టికి ఇవన్నీ తీసుకొచ్చేందుకు ఒక IT విభాగాన్ని జగన్మోహన్ రెడ్డి ysrcpparty ఆవిర్భావం అక్కడ స్టార్ట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళబోతున్నట్టు సమాచారం. ఢిల్లీకి ఒకసారి వెళ్లేందుకు jagan సిద్ధమవుతున్నారు. అలాగే కేంద్ర పెద్దలకు కలిసేందుకు, మర్యాదపూర్వకంగా వాళ్ళతో మాట్లాడేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పటికే కొద్ది రోజుల క్రితమే jagan ఢిల్లీకి వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఆనాడు చివరి నిమిషంలో మోదీ గారి, అమిత్ షా గారి అపాయింట్మెంట్లు రద్దవ్వడంతో jagan వెనకడుగు వేశారు. ఇక అప్పటి నుంచి కూడా ఢిల్లీ పెద్దల వద్దకు jagan వెళ్ళే పరిస్థితి లేదు. jagan కూడా పెద్దగా దాని గురించి ఆలోచించలేదు. కానీ andhra pradesh లో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేసేందుకు, జిల్లాల పర్యటనలు చేసేందుకు, నియోజకవర్గాల ప్రజల వద్దకు వెళ్లేందుకు jagan సిద్ధమవుతున్న తరుణంలో ఢిల్లీలో IT విభాగం ఏర్పాటు అనంతరం జరిగే కార్యక్రమాలు వేగం పెంచుతున్నాయి. సోషల్ మీడియాలో ysrcpparty వేగం పెంచబోతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే పార్టీలో సంబంధించి ఇబ్బందులను, ప్రజలకు వస్తున్న సమస్యలను పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం అప్రమత్తం చేసేందుకు jagan తన వ్యూహాన్ని అమలు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. తొలి ఏడాది హనీమూన్ పీరియడ్గా వదిలేశాము. తొలి పది పన్నెండు పదిహేను నెలలు వీళ్ళు అసలు ఏం చేస్తారో చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి సమయం ఖచ్చితంగా ఎవరికైనా ఇవ్వాలి కాబట్టి ఇచ్చామంటున్నారు. ఇక సమయం లేదు కాబట్టి ఏ క్షణం ఏదైనా జరగవచ్చు రాజకీయాల్లో, కాబట్టి ఖచ్చితంగా వేగంగా అడుగులు ముందుకేస్తాను. ఇక ఢిల్లీకి వెళ్ళిన అనంతరం jagan ఏపీలో తన వ్యూహం మార్చబోతున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో.